ఓకే, సో ఏలూరు నుంచి రాజశ్రీ గారు. సో నన్ను కలిసిన తర్వాత చిన్న మార్పు ఏదో జరిగిందని చెప్పారు కదా, అదే ఊరికే చెప్పండి.
ఆ! ఆ!
ఎందుకంటే ఎవడి మాటలు ఎవడు నమ్మడు.
అవును.
అనుభవం ప్రమాణమైనప్పుడు ఆ మాటకున్న బలం వేరే.
హ్మ్.
అందుకని ఆ ఉద్దేశంతో అడుగుతున్నాను అంతే.
అవును. నాకు చాలా మార్పొచ్చింది. అంతకుముందు ఒక ఫ్యామిలీ, ఒక ఇది వాళ్ళందరూ ఏదో మాట్లాడడం వాటి వరకే పరిమితమే, ఏదో అంటారు అలా ఉండేది. అసలిప్పుడు ఎవ్వరు లేరు. ఎవరు ఏదన్నా ఎలా ఉన్నా పర్లేదనే ప్రశాంతంగా వచ్చేసింది. ఇంతకుముందు ఉన్న స్థితి వేరు. ఇప్పుడున్న మీరు మీది వింటున్న దగ్గర నుంచి ఉన్న స్థితి వేరు. చాలా. మళ్ళీ పోలిక, ఒకరిని చూసి పోల్చుకోవడం అది కొంచెం తక్కువే ఉండేది. ఇంకా అది కూడా ఉండకూడదు.
అది విషయం, అది
ఆ! పోలిక అనేది లేకుండా.
సూపర్ కదా అసలు.
ఆ! తర్వాత మనం ఒకటి కొన్ని పట్టుకున్నవి కూడా ఇప్పుడు మా పాపే ఉంటే తనకి మెడిసిన్ సీట్ రావాలి, తను ఇలా ఉండాలి అని కొన్ని ఉండేవి నాకు.
ఇంకా ఇప్పుడు నా కొంచెం ఇటురా, ఇట్లా ఇటు కొంచెం ఇట్లా వస్తే కనిపిస్తుంది ఇంకా బాగా.
ఉండాలి అలా అనుకునేదాన్ని. ఇట్లా తన గురించి ఎక్కువ ఆలోచించి ఫ్యూచర్ ఇప్పుడు అసలు అలా అనిపించట్లే. తను ఏం చేసినా ఒక డాక్టరు, పీజీ చేయాలి, తనకి సీట్ రావాలి ఇట్లా అనుకునేదాన్ని కదా! ఇప్పుడు అసలు అలా ఏం లేదు. తను కనీసం డ్యాన్స్ చేసుకునే, పాటలు పాడుకునే, ఏది సర్వీస్ చేసుకున్నా పర్లేదు అని నాకు అనిపిస్తుంది.
ఏదైనా ఓకే. అవును అవును అవును, ఇదే చేయాలని మనం అనుకోవడం ఏంది, వాళ్ళకి ఏది సాధ్యమో అదే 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 చేస్తారు.
వాళ్ళకేమనిపించినా నాకు తెలీదు. హ్మ్. ఎలా ఉన్నా పర్లేదు అని అలా అనిపిస్తుంది. అలా చాలా ప్రకృతి ప్రపంచం అని చెప్తారు కదా!
ప్రపంచం.
ఆ దాని ఇది కూడా నాకు బాగా అర్థమైంది. ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఎంతవరకు ఉండాలో
అంటే ఇప్పుడు మీరు చెప్పేదంతా ఊరికే ఊహ మాత్రం కాదు, మీరు యాక్చువల్గా ప్రాక్టికల్గా దాన్ని, అంటే సాధన ఏమీ లేదు, సరిగ్గా అర్థం చేసుకోవడం అంతే.
ఆ! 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 లేదు. ఆ! కానీ అది అసలు ఎలా ఎన్నో చూశాను నేను, మెడిటేషన్ చేశాను, చాలామంది గురువులు విన్నాను, ప్రవచనాలు విన్నాను, అంతా వింటున్నాను స్పిరిచువల్గా. అది వేరు అసలు. మామూలుగా ఏదో వెళ్తా ఇంకా ఇంకా ఏదో అనుకుంటున్నాను కానీ అసలైన మార్పు ఏమీ రాలేదు. మీది చూడగానే మనం ఇలా ఉండాలి కదా అని వచ్చేసింది.
ఒక స్ఫురణ కలిగింది.
ఉంది.
చాలా గొప్ప విషయం ఇది. అంటే ఇది ఇంకోటి, ఇది చాలా చిన్న విషయమే, బట్ అందరు కాంప్లికేట్ చేయడం వల్ల ఇదేదో మనం మనిషికి అందుకోలేని పదార్థం, ఏదో ప్రత్యేక జన్మ తీసుకున్న వాళ్ళకి ఇది చిక్కుతుందంట, ఆయన ఒక మహానుభావుడు, ఈయన ఒక పుంగవుడు, ఇట్లా అనుకొని చెడగొట్టారంత.
ఆహా! ఆ! ఆ! హ్మ్. ఆ! అవును.
అసలు జీవితాన్ని జీవించడం అంటే సాధారణంగా ఏ బాధ లేకుండా, ఏ చింత లేకుండా, ఎవరి మీద వైమనస్యత, ద్వేషం లేకుండా అట్లా జీవితాన్ని గడిపేయడం, మన పని మనం చేసుకుంటాం, నిష్కామ కర్మ what ever.
మంచి
ఇప్పుడు నేనెవరన్న కాంటెక్స్ట్ ఏదో చెప్పారు ఇంతకుముందు.
ఆ! అప్పుడు రమణ మహర్షి చెప్తున్నప్పుడు కూడా అంతకుముందు ఎప్పుడో బుక్స్ చదివాను. ఆ నేను అన్నది నాకు అప్పుడు అర్థం కాలే. మీరు చెప్పిన తర్వాతే అర్థమైంది. నేను అప్పుడు ఏదో బాగా ఏదోగా అనుకునేదాన్ని దాన్ని. ఏదో అసలు ఎలాగా దాన్ని ఎంతో సాధన చేయాలి, అలా రావాలి అలా అనుకున్నాను.
అవును.
మీరు చెప్పిన తర్వాత అది అర్థమైంది. ఈజీగా అర్థమైంది. సులువుగా అర్థమైంది.
ఇప్పుడు ఎట్లుంది జీవితం
చాలా హ్యాపీగాను.
అంటే కొంచెం చెప్పండి. అంటే what day to day లైఫ్లో మనం కొత్త కార్యక్రమాలు ఏం చేయం, అదే ముఖం, అదే భర్త, అదే పిల్లలు, అదే ఇల్లు.
ఆ! హ్మ్. నిజం. హ్మ్. ఇల్లు.
What changed
చాలా హ్యాపీ. ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా నాకు తెలుస్తుంది. నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుస్తుందో లేదో కానీ, నాకు మాత్రం నేను హ్యాపీగా ఉన్నాను.
తెలుస్తుంది.
చాలా హ్యాపీ అని నాకు తెలుస్తుంది. అవన్నీ పోయినియి. మీరు చెప్పే ఆ నిష్కామ కర్మ కూడా నాకు బాగా
ఇంతకుముందు రకరకాల పనులు చేస్తుంటే కాస్త చిరాకు, అది
ఆ! అదే. అన్ని పనులు మనం చేస్తుంటే అబ్బాయి ఎప్పుడు ఇదే చేస్తున్నాం అదే అనిపించేది. మీవి విన్న తర్వాత అవును ఇందులోనే ఆనందం ఉందని చెప్పేసి ప్రతి పనిలోనూ నాకు ఆనందంగా అనిపిస్తుంది.
అదే ఆ కలయికనే ఆనందం.
అవును.
దీన్ని ఏమంటారు? అన్బయాస్డ్
ఆ!
డిజల్యూషన్, డిజాల్వ్మెంట్. అంటే ఏదో అంటే ఎలాంటి ఘర్షణ లేకుండా కలిసిపోవడం అంతే.
ఆ!
మన శరీరం మనస్సు టక్కున అట్లా కలిసిపోయి ఆ పనిలో పడిపోవాలి.
ఆ!
అట్లా
అవును.
ఇది మనకు చిన్నప్పటి నుంచి చెప్పింటే అసలు ఈ గొడవ ఉండేది కాదు.
అవును.
మనకి ఇది గొప్ప పనే,
నాకు మీరు చెప్పిందంతా స్కూల్స్‌లో చిన్న పిల్లల దగ్గర నుంచి చెప్తే బావుండును అనిపిస్తది.
అద్భుతంగా జరుగుతుంది అసలు.
ఆ!
గొప్ప సమాజానికి నాంది పలికి ఉండేది. బట్ మనం చిన్నప్పటి నుంచి ఎంత వాళ్ళకు అన్కాన్షియస్ పీపుల్, అన్కాన్షియస్ సమాజం, అన్కాన్షియస్ పేరెంట్స్ చెప్తారు వాడు గొప్పవాడు, టెండూల్కర్ గొప్పవాడు.
నాది, నాది అని చెప్పేసి ప్రతిదాన్ని. ఆ! ఆ!
అరే అతనుకున్న దాంట్లో అతను చేశాడు అంటే ఆ మమ్మీ డాడీ గొప్పవాడు కాదా మరి?
హ్మ్. ఆ! అదే అది బాగా అర్థమైంది. ఇంతకుముందు ఎలా ఉండేదంటే నేను కూడా చేశాను ఆ పని. స్కూల్లో చదివేటప్పుడు కూడా చదవాలి, ముందు రావాలి, ఫస్ట్ రావాలి అలా ఉంటది కదా! ఇప్పుడు మీది విన్న తర్వాత నాకు అర్థమైంది. అసలు అలా చెప్పకూడదు అని. పిల్లలకి మీది చెప్తే బావుంటదని.
వాళ్ళకి గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి.
హ్మ్.
చదువు యొక్క ఇంపార్టెన్స్, చదువు దేనికంటే నువ్వు ఆనందంగా ఉండటానికి ఉపయోగపడదురా, కానీ ఉద్యోగం తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఉద్యోగం దేనికంటే నువ్వేదో గొప్ప అనిపించుకోవడానికి కాదు. ఈ ప్రపంచంలో బతకాలంటే ఒక ఇల్లు ఉండాలి, ఒక కారు ఉండాలి, ఇంటికి రెంట్ కట్టుకోవాలి, కారులో పెట్రోల్ పోసుకోవాలి, ఒకవేళ పెళ్లి చేసుకుంటే భార్యకు చీరనో ఫుడ్డో ఇప్పించాలి, పిల్లలు కన్నావు అనుకో వాడిని స్కూల్లో చదివించాలి.
హ్మ్.
అందుకని డబ్బు లేదు కనుక ఆ డబ్బు గురించి ఉద్యోగం వచ్చిందంతే. ఉద్యోగంలో ఆనందం ఉండదు, ఇది నువ్వు ఇప్పుడే అర్థం చేసుకోబెట్టా అని చెప్తే, ఓకే ఇప్పుడు నీ దగ్గర డబ్బు ఉంది, నేనే నీకు 1 కోటి రూపాయలు ఇస్తున్నా, ఇంకా డబ్బు కావాలా ఉద్యోగం చేసుకో, ఇది వద్దనుకున్నావా ఫ్రీడమ్ ఉండాలనుకున్నావా వ్యాపారం చేసుకో.
ఉండదు. హ్మ్. యెస్. యెస్.
అప్పుడు వ్యాపారం చేస్తే ఏం చెయ్యి, ఎవరిని మోసం చేయకు, నీకు ఎంత సాధ్యం అంత చూడు, వేరే వాళ్ళతో ఎక్కువ పోల్చుకోకు, క్వాలిటీ ఇవ్వు, కస్టమర్స్తో మంచి ఆ ట్రైనింగ్ వేరే.
హ్మ్. హ్మ్.
ఆ చిన్నప్పుడు నేను చెప్తే అయిపోయింది.
అది చెప్పట్లేదు ఇప్పుడు. మామూలుగా ఏం అంటే మామూలుగా ఎలా ఉంటుందంటే నేనైనా అంతే. ఇంకా ముందు పై అందరికంటే ముందెళ్ళిపో, ముందుండు అని చెప్తున్నాం గానీ, ఏది తృప్తిస్తదో అందులో ఉండు అని చెప్పట్లేదు.
అసలు complete deviation from reality from childhood.
ఎక్కడ ఆగావు? హ్మ్.
అంటే వాడు ఇట్లా పోవలసిన వాడు ఎటో పోయిన తర్వాత చూస్తే ఇక్కడ చాలా గ్యాప్ వస్తుంది.
ఆ!
ఇప్పుడు వాడికి ఇక్కడ రావాలంటే పిచ్చెక్కుతానంట.
ఇవన్నీ స్కూల్లో ఉన్న సబ్జెక్ట్స్‌తో పాటు మీరు చెప్పేవి ఇవి ఉన్నాయి కదా! ఇవి కూడా చెప్తే బావుంటది పిల్లలకి.
ఎవరో నాకు
పేరెంట్స్ కూడా తెలీదు కదా! ఇలా చెప్పాలని.
మొన్న గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఒక మిత్రుడు నాకు ఫొటోస్ పెట్టాడు, నీకు చూపించిందా?
హ్మ్.
చూపించాను. ఆ గవర్నమెంట్ ఆఫీస్లో స్టేట్మెంట్స్ ఉన్నాయి గోడల మీద, అన్నీ నేను చెప్పినవే.
ఆ! హ్మ్.
సో ఇతను వెళ్ళి కనుక్కున్నాడంట, ఇది ఎవరు అంటే రీసా గారు చెప్పారు ఇవి.
ఆ! హ్మ్.
ఆ తర్వాత డాక్టర్ రవికిరణ్ అని తన పేషెంట్స్ ఎవరు వచ్చినా సరే ఒక 9 పాయింట్లు, ఫస్ట్ వేరే వాళ్ళని ద్వేషించకు, అక్కడి నుంచి రోగం నయమవుతుందని చెప్తున్నాడంట.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక ఆయన ఒక జీవితంలో తప్పక తెలుసుకోవాల్సిన 100 వాక్యాలని నా టాక్స్లో మొత్తం సంగ్రహించి 100 వాక్యాలు ఎంత ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి అవి.
ఆ!
రెండోది అవన్నీ సత్యం, సత్యానికి నీవు నేను అనే ఉండదు, అది ఎవరు చెప్తే వాడిదే.
అవును. అవును.
ఇది ఎట్లంటే మా ఇంట్లో ఉన్న గాలి మాది అన్నట్టు అట్లే ఉండదు, గాలి అందరిది. నువ్వు ఇక్కడికి వచ్చినా అన్నీ విభజించుకుంటాం కానీ గాలి విషయంలో పోటాట ఉండదు.
హ్మ్.
మీరు ఇంటికి అడగాలి, హాఫ్ అన్ అవర్ ఉన్నారు గాలి పీల్చుకుని పోయారు, మరి మా గాలి అన్ని అన్నికి లేదు కదా, సత్యం అటువంటిది.
హ్మ్. ఆ! ఆ!
మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారా, కొంచెం చేంజ్ కనిపించి ఏమని అంటారా? అంటే ఏం చేంజ్ ఉంటుంది?
అంటే ఏమని లేదు.
There is no much,
అంతకుముందు గూడా అంటే ఇలాగే ఉండేదాన్ని గానీ
లోపట ఉండదు చిన్న.
ఆ! లోపలున్నది పోయింది.
సో అందరూ ఏమనుకుంటారంటే ఆధ్యాత్మికత అంటే గంభీరంగా ఉండడం, లేకపోతే అందరికీ దూరంగా ఉండడం, అట్లా కానే కాదు.
ఆ!
విషయం అర్థమైతే అన్నిట్లో హాయిగా ఉండొచ్చు, సంసారంలో ఉండొచ్చు, అన్నీ చేస్తూ నువ్వు ఆర్గ్యూ చేసుకో, తిట్టుకో, వాటెవర్, కానీ నీకు ఎక్కడ చింత ఉండదు, అంతే.
ఉండదు. ఏది జరిగినా మీరు యాక్సెప్ట్ చెయ్యి మని చెప్పారు కదా! ఏది జరిగినా యాక్సెప్ట్ చేయడం అలా చూస్తూ ఉండమని సాక్షి అది గూడా.
చింత ఉండదు, బాధ ఉండదు. సో సెల్ఫ్ రియలైజ్ అయిందంటే సెల్ఫ్ is realisation అంటే మళ్ళీ సెల్ఫ్ రియలైజ్ అయ్యేది ఏమి ఉండదు. ఒకటి ఆ సెల్ఫ్ అనేది దానికి ఏం అంటుకోదు ఇంకా, అది జస్ట్ ఒక బ్లూస్, ఒక ఏమంటారు అసలు ఎలాంటి ఆకారం లేని ఆకాశం లాంటిది. ఆ స్థితిలో తర్వాత ఎవడు నేను తిట్టినా, నేను ఇన్సల్ట్ చేసినా జస్ట్ నవ్వుకోవాలంతే, సరే ప్రస్తుతం వాడి మైండ్ అట్లా పాడింది.
చూసా? అంతే. ఆ!
ఈ వ్యక్తి చేసేది ఏముండదు, అతను ఎవరిని ద్వేషించడు, అతనికి ఎవరి పట్ల కుట్రలు ఉండవు, కుతంత్రాలు ఉండవు, అసలు ఉండవు. మీరు చేద్దామన్న రాదు. అంటే ఒక్కసారి మైండ్ ట్యూన్ అయిందనుకో, అంటే
బండి నేర్చుకున్నాక కింద పడేయడం కష్టం. సైకిల్ నేర్చుకున్నాక.
ఇంపాసిబుల్ టు హేట్. అసలు మీరు ఎవరు చాడీలు చెప్పలేరు, మీ వల్ల కాదు. ఎందుకు అంతా మనమే అని తెలుస్తుంటుంది ఈ వ్యక్తికి. వేరే వ్యక్తికేమో నువ్వు వేరే నేను వేరే అనుకుంటున్నాడు కాబట్టి వాడు సఫర్ అవుతాడు, అంతకుమించి మరేం లేదు. ఇంతకు సారేమంటారు?
సార్ మీకు.
మీరు ఏమైనా చేంజ్ చూసారంటే
నేను యాజ్ యూజువల్‌గానే ఉన్నాను.
ఈమెలో
ఆ! ఈమెలో చేంజ్ వచ్చింది. చాలా వచ్చింది.
అచ్చా,
ప్రశాంతత అనేది కొంతవరకు వచ్చింది.
అంతే అంతే అల్టిమేట్ కదా అది. అంతే. ఇప్పుడు నేను అందుకే ఆధ్యాత్మిక సాధన అన్న పదమే తప్పు అని చెప్తున్నా నేను.
హ్మ్.
ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు.
అవును.
చెప్పలేదంటే వాళ్ళు అసలు తొంగి చూడలేదు. ఆధ్యాత్మిక సాధన కాదు, ఆధ్యాత్మిక అవగాహన మాత్రమే.
అవును.
ఇది ఎట్లుందంటే, హే లేదండి సాధన, నేను చెప్పిన సాధన శరీరానికి, అవగాహన మనసుకి. అట్టెట్లయితుంది అని నేను చెప్పిన సైకిల్ నేర్పిస్తారా? ఓన్లీ మనసులో నేర్చుకోవాలి. మనసులో నేర్చుకున్నంత మాత్రం సైకిల్ రాదు నీకు. అందుకే సైకిల్ని సాధన చేయాలి. కొన్ని విషయాలను అవగాహన చేసుకోవాలి. అక్కడ సాధన ఏమి లేదు.
జస్ట్ తెలుసుకోవడం ఉంటుంది.
జస్ట్ ఇప్పుడు దానికి నేను మాట్లాడడం వల్ల గొడవ అవుతుంది అని తెలుసుకున్నావు అంతే. అక్కడితో నేను మాట్లాడవద్దని నిర్ణయించుకోవడానికి సాధన ఏముంటుంది? సాధన అంటే నువ్వు వద్దని తెలిసినా చేస్తున్నావు, అది ఆపుకోవడానికి నోటికి ప్లాస్టర్ వేసుకోవడము, లేకపోతే నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను రూమ్లో వేసేయండి రా, ఇదంతా అనవసరం.
హ్మ్.
అది ఎట్లా చూసినా అనవసరం.
మనకి మళ్ళీ ఎలా ఉంటదంటే పూజలు చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు అలా ఎక్కువ మంది ఉంటది కదా! కోరుకోవడం. అదే ఇదనుకుంటున్నారు. దేవుణ్ణి కోరుకోవడం, ఆ డబ్బు అది అలా అక్కడ అయిపోతున్నారు.
అక్కడ ఆగిపోయింది మైండ్. మరి ఏ కోరికలు ఉండవు.
హ్మ్.
ఒకవేళ ఉందనుకో దానికోసం ప్రయత్నం చేయడం ఉంటుంది కానీ వెయిట్ చేయడం ఉండదు.
హ్మ్.
తేడా అది. వెయిట్ చేసేవాడు అలసిపోతాడు, వాడి కోపం వస్తుంది. ప్రయత్నం చేసేవాడు దొరుకుతుంది. అట్లీస్ట్ వాడికి తెలుస్తుంది ఇది నా పరిధిలో లేదని, అట్లీస్ట్. అంతే, సింపుల్. ఇప్పుడు సినిమా అవకాశం కోసం దేవుడి దగ్గరికి పోయి వెతుకులాడితే రాకపోవచ్చు. నువ్వు ఇప్పుడే ప్యాంటు షర్ట్ వేసుకుని బయటకు వెళ్తే నువ్వు ఎవరు కలిసినా నా దగ్గర మంచి కథని చెప్తే మేబీ మేనిఫెస్ట్ అవ్వచ్చు. ఇంత బాగుంది. నేను మిమ్మల్ని ఎందుకు చెప్పమన్నానంటే, అంటే ఒక ఇప్పుడు మీ ఇక్కడ ఏం ఆకర్షణ లేదు, లేకపోతే ఒక డబ్బు లేదు, లేకపోతే గొప్ప స్టూడియో సెటప్ లేదు, రా సెలబ్రిటీస్ లేరు, ప్రచారం లేదు, పాంప్లెంట్స్ లేవు, సంస్థ లేదు, లోగో లేదు, రంగులు లేవు, ఏం లేవు.
హ్మ్. అవును.
జస్ట్ ఒక సాదాసీదా మనిషి కూర్చొని మాట్లాడుతుంటే మీరు హఠాత్తుగా చూసి, అంటే దాన్ని, ఎందుకంటే మనం ఏదైనా చూడాలంటే డైమండ్ని చూస్తారు, గులకరాయిని ఎవరు చూస్తారు, లేదా ఒక సెలబ్రిటీని చూస్తారు, లేకపోతే పెద్దగా ఉన్న దాని చార్మినార్ని చూస్తారు.
హ్మ్. అవును. ఆ! ఆ!
చార్మినార్ పక్కన జైలు ఉంటుంది, ఎవరు చూడండి. అంటే మన మైండ్ చూడాలంటే ఏదో ఒక కాంట్రాస్ట్ ఎలిమెంట్ కావాలి. మనం రెగ్యులర్గా చూసేది కాకుండా భిన్నమైంది. ఉదాహరణకు ఒకడు పొట్టుగా ఉన్నాడు, ఒకటే అడుగున్నాడు చూస్తారు, ఒకడు 15 అడుగులు ఉంటే చూస్తారు. అట్లా ఒకడు మంచిగా ఉండి వాడి గొంతు వక్రంగా ఉంటే వాడి గురించి మాట్లాడుకుంటారు. అంటే ఏదో ఒక కాంట్రాస్ట్ కావాలి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. అందుకని 90% ఇంపాసిబుల్ టు టచ్. అంటే నా వీడియో కనిపిస్తే ముట్టుకోవడం ఇంపాసిబుల్ ఫస్ట్, ఎందుకంటే దాంట్లో ఏమీ లేదు.
ఏం లేదు, చాలా ఉంది.
ఓపెన్ చేసిన తర్వాత విన్న తర్వాత స్పృహ కలగొచ్చు, కానీ ఫస్ట్ ఓపెన్ చేయడానికి నీకు స్ఫూర్తినిచ్చే అంశం ఏది లేదు అందులో.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏదో ఒక ఆకర్షణ ఉండాలి కదా.
ఆ!
ఇప్పుడు ఉదాహరణకి ఒక సెలబ్రిటీ ఫోటోతో కలిపి ఉందనుకో, Because of celebrity నువ్వు పెడతావు, లేకపోతే ఒక అందమైన ఒక మాన్యుమెంట్ ఏదో అట్లా, లేదా ఒక మంచి స్టేట్మెంట్ మీరు ఎప్పుడు చూడని వీడియో అట్లాంటిది ఏదో చెప్తే, లేకపోతే అసలు 1 మంత్లో ఇది అయిపోతుందని ఏదో చెప్పాలి.
ఏం? ఆ! హ్మ్. అవును. హ్మ్. ఆ!
అట్లాంటివి ఏమీ లేవు.
మళ్ళీ ఒకటనిపిస్తది, గురువులు ఉంటున్నారు కదా! జ్ఞానం. వాళ్ళు వచ్చి చెప్పేది వాళ్ళని చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని ఇచ్చేస్తున్నారా? అసలు అంత ఇదైన వాళ్ళు మనం అలా ఉండదు కదా వాళ్ళ దగ్గర.
అంటే ఎప్పుడైతే ఒక సాంప్రదాయంగా మారిపోతుందో సత్యం చచ్చిపోతుంది.
ఇల్లిది. ఆ!
ఒక గురువు చెప్తాడు, అసలు అందరూ ఫస్ట్ ఒక గురువు సత్యాన్ని కనుక్కున్నాడంట. సత్యాన్ని కనుక్కున్న తర్వాత ఆ సత్యాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తే గురువు చెప్పేది అర్థం చేసుకునే కారణంగా వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెబుదాం అన్న ప్రయత్నం లోపల సత్యం చచ్చిపోవడం స్టార్ట్ అయింది. ఇది గురువు మంచిగా చెప్తుంటే ఒక వేల మంది వచ్చారు. వేల మందిని ఆర్గనైజ్ చేయడం కోసం రకరకాల ఆశ్రమ, అన్నదాన సత్రము ఇవన్నీ వచ్చేసి మెయిన్ ఫోకస్ అంతా వాటి మీదకి వెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు సాధన ఎట్లా చేస్తున్నారు అంటే సంసారం చేసినట్టు చేస్తున్నారు అనమాట. సో ఒక చిన్న కథ ఉంటుంది, ఒక రష్యన్ స్టోరీ చిన్నది.
హ్మ్.
కొంచెం ముందుకు రా, తెరువు ఇట్లా తెరువు తెరువు. ఆ రష్యన్ స్టోరీ ఏంటంటే అది ఎలా ఊహించుకోవచ్చు అంటే ఇట్లా ఇట్లా మెట్లు ఊహించుకోవాలి. ఇట్లా ఈ మెట్లు చాలా అంత గాల్లో ఉన్నాయిరా.
హ్మ్.
ఇప్పుడు ఈ కిందంతా జనాలు ఉన్నారు, ఒక 50 మెట్లు ఉన్నాయి. ఇది ఒక స్టేజ్ నాటకం చేద్దామని నేను రాసిన కథ కొంచెం మార్చి, ఆ పైన ఒక రాజు కూర్చున్నాడు, రాణి కూర్చుంది, మంది ఒక 10-20 మంది కూర్చొని వైన్ తాగుతున్నారు.
హ్మ్.
సార్ సార్ వస్తాడేమో చూడ్డానికి.
ఎవరు?
భూపాల్ సార్.
రాణి.
ఎలా వస్తాడు?
సో మంది మార్బలం అంతా ఉన్నారు పైన. ఈ కిందనేమో జనాలు ఆకలి అలమటిస్తున్నారు, తిండి లేదు, నినాదాలు అంటే అట్లా. ఈ అందరిలో నుంచి ఒక లీడర్ పుట్టాడనమాట. ఆ పెందుల స్టాండ్ అది ఇది. ఇప్పుడు ఈ జనాలందరూ ఇక్కడ కింద అరుస్తున్నారు, అందులో నుంచి ఒకడు వచ్చాడు ఇట్లా పైన నిలబడ్డాడు ఇట్లా, నేనున్నాను, నేను వీళ్ళని పోరాడతాను. లీడర్ అదే చేసేది, నేను ఏదేమైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సమస్యలు చెప్తా, ఒకవేళ ఒప్పుకోకపోతే తిరుగుబాటు చేస్తా అని చెప్పాడు. సరే అన్నారు అందరు. అప్పుడు అతను ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడు. ఫస్ట్ ఆ 50 మెట్లు మొట్టమొదటి మెట్టెక్కి అసలు మన ఉద్దేశాలేంది, నేను పైకి వెళ్తే ఏం చేయాలంటే కార్యాచరణ స్టార్ట్ అయింది. ఒక 10 పాయింట్స్ రాసుకున్నారు ఏదో వాటెవర్. ఆ తర్వాత ఒక్కొక్క స్టెప్ వేస్తున్నాడు, ఆ వాళ్ళ దిక్కు తిరిగి అరుస్తున్నాడు. ఆ పైన రాజులు అసలు పట్టించుకోవడం లేదు. సో ఒక్కొక్క అడుగు డైలాగ్ చేస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాడు. ఒక సైనికుడు ఆపాడు పై మధ్యన మెట్ల మీద ఒక సైనికుడు ఉన్నాడు. అప్పుడు ఇతను చెప్పాడు అనమాట, ఈ లిస్ట్ ఇచ్చి రాపో, మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం, నేను లీడర్ని అన్నాడు. ఆ పైనుంచి వాళ్ళు చూసి మళ్ళీ చాలాసేపటికి వచ్చి వీడు అరుస్తున్నాడు, అరవకండి అరవకండి ఉత్తరం పంపించానని చెప్తున్నాడు. సేమ్ అట్లా ఫైనల్గా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా స్పష్టంగా కావాలంట.
అంటే మళ్ళీ ఇతను సంప్రదింపులు జరపడం, మళ్ళీ అది ఇస్తే ఓకే ఇంకాస్త పైకి రమ్మను, అట్లా చాలాసేపటి తర్వాత ఆల్మోస్ట్ ఈ ప్రజలకు దూరం అయిపోతున్నాడు వాడు.
హ్మ్.
ఇప్పుడు అతను మాట్లాడేది వీళ్ళకి వినిపిస్తలేదు,
హ్మ్.
అతను సత్యమే చెప్తుండొచ్చు బట్ వీళ్ళకి వినిపిస్తలేదు, ఎందుకంటే గుంపు ఎక్కువైపోయింది, అల్లరి ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పైన వాళ్ళ మాటలు ఇతనికి కొంత, ఇతని మాటలు వాళ్ళకు కొంత వినిపిస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు కమ్యూనికేషన్ అక్కడ స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పుడు రాజన్న అంటే ఏం బాబు ఏంటి నీ ప్రాబ్లం అంటే కింద చాలా సమస్యలు ఉంది, వినిపించట్లేదు, ఏముంది కింద సమస్యలుగా ఉన్నాయండి అన్నం ప్రాబ్లం వినిపించట్లేదమ్మా, ఒక్క మెట్టు పైకెక్కు, అయ్యయ్యో ఎంత ఎండన పడి వచ్చావని ఒక మెట్టు పైకెక్కిన తర్వాత ఇంకా పైకి వచ్చిన తర్వాత అరే రే పాపం ఏమేం చేసావు ఇంత అలసిపోయావిందయ్యా, కాస్త వైన్ తాగు అని వైన్ ఇచ్చారంట. అసలు నీలో గొప్ప వర్చస్సుందయ్యా, నువ్వు ఇక్కడ కూర్చొని కుర్చేశారంట. అంతే, వాళ్ళతో ఉండి వీళ్ళని మర్చిపోయాడు. This is the story.
ఓహ్!
మళ్ళీ జనాలందరూ వీడు అటే పోయాడు అని మళ్ళీ అరుస్తుంటే మళ్ళీ వాళ్ళ నుంచి ఇంకో లీడర్ పుట్టాడు. So it continues.
Oh!
So అందరినీ లిబరేట్ చేయడానికి అందరు వస్తున్నారు, కానీ మర్చిపోతున్నారేమో ఈ డబ్బులో పడి, ప్రాపర్టీలో పడి, ఈ సోకాళ్ళ ఆరాధనలు సమారాధనలు ఈవెంట్స్లో పడిపోయారేమో
హ్మ్.
ఆ!
సెలబ్రేషన్ పేరు మీద.
ఆ!
అసలు ఏం అక్కర్లే, హాస్పిటల్ ఎట్లుండి ఒక వార్డు ఎట్లుంటుందో అట్లుండాలి పాయింట్.
హ్మ్.
అసలు ఏంది ప్రాబ్లం, ఏ చిన్న విషయం ఇట్లా ఇది ఒక్కటి పట్టించుకోక అవుతుంది పో, అట్లేదో డిస్కషన్ జరగాల్సిన విషయం గురు శిష్యుల మధ్యన, బట్ అది జరగదులేండి.
అలా చెప్తారు ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం, కొంచెం, కొంచెం అదే మీరిప్పుడు చెప్పినట్టు అలా అయిపోతుంది.
అవును, ఏదేమైనా జాతర నడుస్తూ ఉంటుంది, మనమే పక్కకు జరగాలంతే.
హ్మ్. ఆ! అవును.
దాంట్లో అమ్మ
ఆ! వస్తే చూస్తా.
భూపాలన్న వచ్చిందంటే
రాలేదు, వస్తాడు ఇప్పుడు. రాజేష్ ఊరెళ్ళింది
ఈ మధ్యన కనబడట్లేదు మీరు. ఊరు. హ్మ్.
అంటే మంచిగా వినిపిస్తుంది కదా, అంటే హార్మోని స్టైల్ అది.
హ్మ్. హ్మ్.
It's called card. అంటే శృతి అన్నీ కలిపి అంటే సా ప స స. నేను పాట చెప్పరా, ఎప్పటికప్పుడు స్పాంటేనియస్ వాయిస్తే బాగా చెప్దాం, ఎవరైనా చెప్పొచ్చు. ఇంకా ఒక 10 రోజులు ఇదే ఉంటుంది నాకు మైండ్లో. అంటే కొంచెం ఇప్పుడు వీళ్ళు ఆడుతున్నాయి.
అని ఇంట్లో పట్టుకొని మళ్ళీ వదిలేయాలి, అంతవరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు, ఏదైనా అంటే దాన్ని తీక్ష్ణంగా వెంటాడితేనే కొన్ని తెలుస్తాయి.
అదే
ఇక అందరు తెలిసి వాయిద్యం పడదు.
భలే భలే వద్దా?
అది వద్దులే.
అదేంటి? ఇది తెలుసు.
లాహిరి లాహిరి.
ఆ!
లా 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 లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా తూగెనుగా ఆ ఆ ఆ.
నీ పాటల్లో ఆ పాట కూడా గుర్తురావట్లేదు.
అమ్మా ఇప్పుడు వెళ్తున్నా నాన్న,
ఎక్కడికి?
భోజనం చేయొద్దని చెప్పినాను, చెప్తాను నీకు, వెయిట్. ఇంత ఇది నాకు ఒక 50 పాట వచ్చింది నాకు, ఇంక రోడ్డు మీద కూర్చుంటా పోయి పొద్దున కూడా బస్ నాకు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉంది ఇది.
నిన్న కూడా అన్నది.
అంటే బస్ ఎక్కి పొద్దున్నే ఆఫీస్కి వెళ్తుంటారు కదా, స్ట్రెస్ రిలీజ్ అన్నట్టు. మీకు నచ్చిన పాట చెప్పండి, ఊరికే వాయిస్తా బస్సు రాగానే ఎక్కిపోదురు. కానీ ఒక హాఫ్ అన్ అవర్ అంటే మనం జీవితాన్ని దారపోయాము,
అవును, ఒకవేళ పాట బాగుండి బస్సు వెళ్ళిపోతే
అదే నేర్పేయడానికి పోతున్నాం అంటే మర్చిపోకు.
నేను అన్నా, పాట కానీ మంచిగుంటే పాడుకుంటూ కూర్చుంటా నా బస్సు వెళ్ళిపోతే.
యా ఓకే, అంటే నేను అనుకుంటున్నా బట్ తప్పకుండా చేస్తాను. అంటే అందరూ మనిషి పూర్తి స్వార్థపరుడు అయిపోయింది.
అవును.
సరే అందరు అట్లా ఉండని, నేనెందుకు అట్లా ఉండాలి, నేను ఉండను.
హ్మ్. అవును.
రెండోది ఇదేం తప్పు కాదు, అందరూ బాగుండాలని కోరుకోవడం, అందరూ నవ్వుతూ తుళ్ళుతూ హాయిగా ఉండాలని కోరుకోవడం తప్పు కాదు.
అవును.
సరే ఎవరన్నా ఏదన్నా బాగలేకపోయినా ఏ ద్వేషం లేదు, చేసిన వెళ్ళాలి
ఏమే క్లోజ్ చేసినావా? తాళం వేసేసినావా? ఓకే సరే.
అంతే కదా మీరు చెప్పాలనుకున్నది.
అవును.
చివరికి ఒక్క మాట చెప్పండి ఏదన్నా సింపుల్గా మీ అనుభవంలో నుంచి, what is life?
చివరకు ఇంకా నేను చాలా ప్రశాంతంగా అంటే అసలు ఎవ్వరు ఏమన్నా ఏమీ అనిపిస్తుంది.
నేను అడిగింది అది కాదు, జీవితం అంటే ఏంది ఓవరాల్గా?
ఆనందం. జీవితం అంటే ఆనందంగా ఉండడమే.
అంతే.
అంతే. నేను అనేది లేదు, నిష్కామ కర్మే చేసుకుంటూ ఆనందంగా ఉండడం.
నేను అంతే. అన్ని పనులు సమశ్రద్ధతో చేయి, అందరిని ఒకలా చూడు. వ్యవహారం కోసం కొందరికి ఎక్కువ వాల్యూ వచ్చినట్టు అనిపించని పర్వాలే.
అవును.
అట్లా ఎంత బాగుంది.
ఇట్లా అది వదిలేసి ఏదేదో వెళ్తున్నారు, ఆనందాన్ని వదిలేసుకుని అలా.
అంటే సహజ స్థితులే అల్టిమేట్.
అవును.
నిన్న చర్చ వచ్చింది, మీరు ప్రకృతి ప్రపంచం అంటారు, అదంత కరెక్ట్ కాదని.
ఆ!
ఓకే, కరెక్ట్ కాదంటే చెప్పు ఎట్లను. నేను ఎంతో విచారణ చేసి ఆ నిర్ణయానికి వచ్చిందా, ఏమో కొత్త పాయింట్ ఉందేమో. అంటే ఇప్పుడు డబ్బు లేకపోతే బతకను నువ్వు నేను చెప్పి నీకు నువ్వు ఏం చేసినా దాని మూలంలో ప్రకృతే ఉంటుంది. అంటే ఎలా ఉంటుందంటే పరుపు కొనుక్కున్నావు, పరుపు మీద ఏం చేస్తావు? పండుకుంటావు. పండుకుంటే నిద్ర వస్తుంది, ఆ నిద్ర ప్రకృతినే. నువ్వు ఒక అమ్మాయిని వెంటాడి పెళ్లి చేసుకుంటావు, ₹1 కోటి కట్నం తీసుకుంటావు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఏదైతే శోభనం జరుగుతుందో మళ్ళీ అక్కడ ప్రకృతికి వెళ్తావు.
ఆ!
తర్వాత నువ్వు ఇక్కడి నుంచి మాల్దీవ్స్ పోయినావు, మాల్దీవ్స్ పోయిన తర్వాత హాయిగా అనిపిస్తుంది, ఆ హాయి ప్రకృతి. నువ్వు ఎక్కడ పోయినా అక్కడనే చివరి మజిలీ ప్రకృతే, దాన్ని దాటి నువ్వు ఏం చేసినా ప్రకృతి.
అవును.
అందుకని ఇవన్నీ చేసి ప్రకృతిని పొందే బదులు ఇవేవి చేయకుండా ప్రకృతిలోకి రా, సింపుల్.
ఆ!
అంటే అక్కడికి వెళితే నేను ఎప్పుడు చెప్పే కథ ఒకటి ఉంది, నువ్వు విన్నది కాబట్టి ఊరికే చెప్తా. ఒక ఊర్లో ఒక ఆయన ఉంటాడు, ఇట్లాగే కంసలాయన. అతను తన పని తాను చేసుకుంటుంటాడు. తెలుసు కదా, ఒకప్పుడు ఇట్లా షాప్ బయట ఉంటే ఆ ఆకాశం కనిపిస్తూ ఉంటుంది. ఆ ఊరిలో పో తాత ఎడిపోతున్నా అంటే మాల్దీవ్స్ పోతున్నా తాత, సంవత్సరం ఏంది అట్లా. నువ్వు ఎక్కడ పోతున్నావు అంటే నేను అరకు పోతున్నా ఇట్లా అందరూ చెప్పి, అతను మాత్రం ఎప్పుడు ఎక్కడికి పోడు. అతనికి 60-65 ఏళ్ళు ఉంటాయి. వీళ్ళు కూడా చాలా తిరిగి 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 వెక్స్ అయిపోయి ఒకరోజు వచ్చి కూర్చుంటారు. ఇట్లా కూర్చున్నప్పుడు ఏం తాత మేము మాల్దీవ్స్ పోతుంటే, ఆయన మేము ఎవ్రీ ఇయర్ యూకే పోతుండే, ఆయన ఎవ్రీ ఇయర్ ఇంకో దగ్గర పోతుండే, మీరు ఎందుకు ఎక్కడ పోరు? లేదయ్యా నేను ఎవ్రీ ఇయర్ అనుకున్న చోటికి పోతూనే ఉన్నా. ఏంటంటే మీరేమో ప్రత్యేకంగా ప్రదేశాన్ని ఎంచుకున్నారు, నేను ఆకాశాన్ని ఎంచుకున్నాను. నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఆకాశాన్ని చూస్తా అయిపోయింది.
సో
తద్వారా మీరు సంవత్సరానికి ఒకసారి చూస్తున్నారు, నేను రోజుకు 100 సార్లు చూస్తాను నాకు నచ్చిన దాన్ని. అందుకని ఏది ఎంచుకుంటాం అన్నది ఉంది మన ఆనందానికి దారి తప్ప. ఇప్పుడు నేను కోటి సంపాదిస్తేనే నవ్వేదనుకో అయిపోయాయి, నీ నవ్వు నువ్వే బుంద పెట్టుకున్నావు. అట్లా కాకుండా
హ్మ్.
ఇది రాజశ్రీ కోకా మీ ఇంటి పేరు కదా. అమ్మతో చిన్న ఆమె చెప్పిన ఏమంటారు ఇది, ఏమంటారు, వెరీ స్పాంటేనియస్, అంటే ఫోర్స్ చేసి చెప్పించింది కాదు, ఆమె అంతకు ఆమెనే చెప్పింది. ఊరికి అడిగాను అంతే, ఏమో ఎవరి మాటలు ఎవరికి ఉపయోగపడతాయో తెలియదు, అందుకని అంతే. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆనందానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రస రసో వైస.